జగముల నేలే చంద్రవదనతో ఎగిసిపోతే దివ్యానందం, ఎగిసి ఎగిసి పులకించిన మనసులు ఏకమైతే రసానందం అదే. యుగ యుగాల అనుబంధం. హలో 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 అండి. ఎంత చక్కటి పాట కదా, అందరికీ ఇష్టమైన పాట ఇది. అందరూ కూడాను చాలా మైమరచి విని విని మురిసిపోతూ ఉంటారు ఈ పాటను చూసి, ఈ పాటని విని ఈ పాటని ఆనందిస్తూ ఉంటారు. అయితేనండి ఈ పాట దేని మీద, ఏ రాగం మీద ఆధారపడింది అంటే రాగ్ యమన్, యమన్ కళ్యాణ్ అని కూడా అంటారు దీన్ని. ముఖ్యంగా ఏంటంటే దీన్ని రాగ్ కళ్యాణ్ అని అసలు ఒరిజినల్గా రాగ్ కళ్యాణ్ అని అంటారు. కానీ ఏంటంటే రాజులు, ఆస్థానాలు, ఇక్కడ వీళ్ళందరూ కూడా ఈ ముస్లిం నవాబులు, వీళ్ళ దగ్గర పాటలు పాడేవాళ్ళు, వాయిద్య బృందాలు వాళ్ళందరూ వాళ్ళు సంగీతం వినిపించే ఆ ఒక ప్రాసెస్లో ఏంటంటే దీన్ని యమన్ కళ్యాణ్గా మార్చేశారు. సరే, ఇంతవరకు ఎక్కువ మాట్లాడద్దు, ఎక్కువ నేను మాట్లాడదలుచుకోలేదు. ఇంకోటి ఏంటంటే చక్కగా నేర్చుకోండి, తెలుసుకోండి. బేసిక్గా కొన్ని కొన్ని మనం విషయాలు తెలుసుకుంటే ఎక్కువ ఆ సంగీతం అనేది మహాసముద్రం, అది సముద్రంలోకి వెళ్ళక్కర్లా. కానీ ఏంటంటే ఒడ్డు దాకా, జస్ట్ ఆ బీచ్ దాకా వెళ్ళినట్టుగా మనం చిన్న చిన్న విషయాలు నేర్చుకుంటే ఏంటంటే బేసిక్ విషయాలు మనకు అర్థమవుతాయి. కాబట్టి ఏంటంటే ఈ సంగీతం గురించి అప్పుడప్పుడు ఏదన్నా నేను చెప్తూ ఉంటాను, వినండి. ఎందుకంటే ఈ యమన్ కళ్యాణ్ అంటే ఆనాదు ప్రేమ భాగ్యరాశి నీవి ప్రేయసి. ఈ పాట కూడా అందరికీ, ఎవరికి ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. లడ్డు అంటే ఎవరికి ఇష్టం కాదండి, తిరుపతి లడ్డు అంటే ఎవరికి ఇష్టం కాదు చెప్పండి, అందరికి ఇష్టం. అట్లాగూ యమన్ కళ్యాణ్ చాలామందికి పాటలు, ఇట్లాంటి పాటలన్నీ ఇష్టం అవుతాయి. కానీ ఏంటంటే వాళ్ళ కారణాలు తెలియవు అనమాట. తమ్ముళ్ళలారా, చెల్లెళ్ళారా, బంగారు తల్లుళ్ళారా, బంగారు తండ్రులారా, మీకు నేను చెప్తున్నాను, చక్కగా వినండి. ఎందుకంటే ఇవి ఇట్లాంటి గొప్ప గొప్ప పాటలు ఎందుకు ఇష్టపడతామంటే చాలామందికి యమన్ కళ్యాణ్ రాగం అంటే చాలా వాళ్ళ గుండెలు, వాళ్ళ ఆత్మలు దాంతో కలిసిపోయే రాగం అనమాట ఇది. అయితేనండి ఇవి చాలా మంచి మంచి బోల్డ్ పాటలు ఉన్నాయి ఇవి. పూచే పూలలోన వీచే గాలిలోన, ఈ పాట కూడా ఇదే రాగం మీద ఆధారపడింది. తర్వాత ఇదిగా ఎన్నో ఎన్నో రకరకాల పాటలు అన్నమాట. ఏకవీరంలో ఒక పాట వచ్చింది. తోటలో నారాజు తొంగి చూసెను నాడు, నీటిలో ఆరాజు నీడ నవ్వెను నేడు. సరే, ఇదంతా ఇంతవరకు అయిపోయింది, ఇంతవరకు చెప్పుకుందాం మనం. తర్వాత ఈ యమన్ రాగం అంటే, యమన్ కళ్యాణ్ అనేది ఏంటంటే ఒక శుద్ధ రాగం అంటారు దీన్ని. అసెండింగ్, డిసెండింగ్ అంటే ఆరోహణ అవరోహణ ఇవన్నీ కూడాను సరిగమ పదనీలో అన్నీ కూడాను ఆరోహణ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు సరిగమ పదని సా సని నమ మగరి స సరి ని రే గమ దని స సని న ప మగరి స అట్లా ఆరోహణ నే ని ల ల ల అని అంటారు కదా, అది అనమాట ఆరోహణ. మళ్ళీ దిగి పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ కిందకి రావటానికి అవరోహణ అంటారు అనమాట. అవరోహణ అంటే అది డిసెండింగ్ అనమాట. అయితే వీటన్నిటిలో కూడా ఇది ముఖ్యంగా భక్తి రసానికి కావచ్చు, శృంగార రసానికి కావచ్చు, హాస్య రసానికి కావచ్చు, రకరకాల రకరకాల రసాలు పలికించడానికి మ్యూజిక్ డైరెక్టర్స్ కావచ్చు, కంపోజర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడాను దీన్ని యూస్ చేసుకుంటూ ఉంటారు. ఇది చాలా ఒక రకమైన సంపూర్ణమైన రాగం అంటారు అనమాట. ముఖ్యంగా ఈ యమన్ కళ్యాణ్ నేను సంగీతం చిన్నప్పటి నుంచి మా అక్కయ్య నేర్చుకుంటుంటే, ఆవిడ దగ్గర ఆవిడ నేర్చుకుంటుంటే ఆ దూరం నుంచి వింటూ వింటూ నాకు నేను సొంతగా నేర్చుకునేదాన్ని. కానీ ఏంటంటే అది కరెక్ట్ పర్ఫెక్షన్ కాదు, అది కరెక్ట్ కాదు అనుకునే తర్వాత నాకు పెళ్ళైన తర్వాత 77 తర్వాత మద్రాసు వెళ్ళినప్పుడు అక్కడ నేను ఒక మ్యూజిక్ మాస్టర్ దగ్గరికి వెళ్ళేదాన్ని అనమాట. ఇక్కడ బస్సు ఎక్కి 11D అనే నంబర్ అనమాట, నాకు ఇప్పటికి కూడా గుర్తుంది, 11D అంటారు దాన్ని. మైలాపూర్ వెళ్తుంది టీ నగర్ నుంచి. అది ఎక్కడ టీ నగర్ స్టాప్ ఎక్కడంటే సత్యం మాస్టర్ గారు, సత్యం మాస్టర్ గారు అంటే చిన్న సత్యం గారు, వెంపటి సత్యం గారు ఉన్నారు కదా, వాళ్ళ మ్యూజిక్ వాళ్ళ డ్యాన్స్ అకాడమీ ఉండేదన్నమాట. సంగీతం మాస్టర్ ఆయన సత్యం గారి గురించి కూడా ఎప్పుడైనా మంచి మాటలు, చక్కటి మాటలు చెబుతానండి. నాకు చాలా మంచి పరిచయం ఉన్నది ఆయనతో, చాలా మంచి చాలా విషయాలు, చక్కటి ఇన్సిడెంట్స్ చెప్తాను ఆయనతో. సో ఆయన మ్యూజిక్ అకాడమీ, డ్యాన్స్ అకాడమీ ఎక్కడుందో అక్కడికి వెళ్ళి బస్సు ఎక్కేదాన్ని అనమాట. బస్సు ఎక్కి అక్కడ దిగి మైలాపూర్లో దిగి, అయితే శంకర్ మనోహర్ కులకర్ణి ఆయన గురించి తప్పకుండా చెప్పాలి నేను. ఎందుకు చెప్పాలి అంటే ఆయన సేమ్ అండి, పొట్టిగా ఉంటాడు, నా అంత పొట్టిగా ఉంటాడు. అంటే నా హైట్ 5 5 5'2" అంటే మగవాళ్ళకి 5'2" అంటే అది పొట్టే, ఆడవాళ్ళకి పొడిగే కానీ మగవాళ్ళకి పొట్టిగానే ఉంటారు. పైగా ఇంకోటి ఏంటంటే బాగా లావుగా ఉంటాడు. ఆయనకి ఇట్లాగూ ఇప్పుడు మనకి అందరికీ మెడ కనిపిస్తుంది కదా, ఆయనకి మెడ కనిపించేది కాదు, ఇట్లా ఇట్లా ఉండిపోయేవాడు అనమాట, ఇట్లా కనిపించేది అనమాట. అయితే ఆయన Leo, accidentally or incidentally he happen to be a Leo man. Leo అంటే, లియోస్ అంటే ఏంటంటే లిబ్రాన్స్, నాలాంటి వాళ్ళని లైక్ చేస్తూ ఉంటారు. ఆయన కావచ్చు, ఆయన భార్య కావచ్చు, ఇద్దరు కూడా లియోస్ అనమాట. వాళ్ళు ఎప్పుడో ఎక్కడో మహారాష్ట్ర నుంచి వాళ్ళు వలస వచ్చి తమిళనాడు వచ్చి, తమిళనాడులో మద్రాసు వచ్చి, మెడ్రాసులో మైలాపూర్ వచ్చి అక్కడ సెటిల్ అయిపోయారు. అక్కడ సంగీత పాఠాలు చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళు తర్వాత కొంతకాలం అయిన తర్వాత నేను సంగీతం నేర్చుకోవటానికి ఆయన్ని ఇంటికే పిలిపించుకుంటూ ఉండేదాన్ని అనమాట. అయితే ఆ సంగీతం నేర్పించిన దానిలో ఏంటంటే ఫస్ట్ మొట్టమొదటి సంగీతం రాగం హిందుస్థానీ అనమాట. ఆయన నేర్పేది హిందుస్థానీలో ఏం రాగం నేర్పుతారంటే ఇది నీరిగా, ఇది యమన్ రాగం అనమాట. అది కూడా నేను మీకు ఒకసారి ఒక 2 లైన్లు పాడి చెప్తాను. అది కూడా మీరు చక్కగా చాలా ఆనందంగా, ఎందుకంటే మీ మనసు బాగలేనప్పుడు ఒకసారి రాగ యమన్ కళ్యాణ్ అని ఏదన్నా ఎల్ సుబ్రహ్మణ్యం గారు కావచ్చు, లేకపోతే బిస్మిల్లా ఖాన్ కావచ్చు, లేకపోతే ప్రభా ఆత్రే కావచ్చు, మంచి మంచి హిందుస్థానీ వాళ్ళు మంచి మంచి పాటలు, మంచి మంచి ఖయాల్స్ కావచ్చు, లేకపోతే బందిష్లు కావచ్చు, ఇవన్నీ పాడిన వాళ్ళు అవి వింటూ ఉంటే చాలు. మీరు పడుకున్నప్పుడు హాయిగా అట్లా పెట్టుకుంటే కానీ మీకు ఎలాంటి ఈ రక్తపోట్లు అవేవి ఉండవు అనమాట. హాయిగా హ్యాపీగా నిద్రపోతారనమాట. అట్లాంటివి ఏదన్నా చూసుకోండి. ఇదే యమన్ కళ్యాణ్ అని మాత్రం టైప్ చేసి చక్కగా మొబైల్ పక్కన పెట్టుకోండి. ఎక్కువ మిమ్మల్ని ఉద్రేకపరిచేవి విషయాలు ఎక్కువ వినకుండా ఇట్లాంటివి కనుక వింటే కనుక ఆనందంగా కాస్త పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందన్నమాట. అయితేనండి ఆయన ఫస్ట్ ఇది పాడారంటే, ఇది ఏం నేర్పించారు అంటే యమన్ కళ్యాణ్ అన్నాను కదా, అది దానిలో ఒక రకమైన ఒక ఖయాలు ఉంటుందన్నమాట. సఖీ ఏరియాలి పియ బినా, సఖీ ఏరియాలి పియ బినా, కలన పడత మోహే గరి ఫల చిన్న దిన ఏరియాలి పియ బినా. జబ్ సే పియా పరదేశ గవన కిను రతియా కటత మోహే తారే గిన్ గిన్, రతియా కటత మోహే తారే గిన్ గిన్ ఏరియాలి పియ బినా. ఆ ఎంత మంచి ఆనందమైన పాట, ఎంత ఆనందమైన రాగం చెప్పండి ఇది. ఇది నేను నగవులు మనే నమ్మేదా, నగవులు నిజమనే నమ్మేదా, ఇదొకటి. తర్వాత గోపాల భావయామి గోపాలబాలం మనసేవితం తత్పరం తత్పదం చింతయేయం సదా భావయామి గోపాలబాలం మన సేవితం తత్పదం చింతయేయం సదా. ఇది మా మదరు మా హాస్పిటలైజ్ అయినప్పుడు ఆవిడ ఆల్మోస్ట్ కోమా స్థితిలో ఉన్నప్పుడు నేను పాడాను ఆవిడ చెవిలో అని కూడా నేను ఒక వీడియో చేశాను కదా. మా అమ్మకు కూడా అట్లాగే యమన్ రాగ్ అంటే, యమన్ అంటే కళ్యాణి రాగం అంటారు, అదంటే చాలా ఇష్టం. నేను యమన్ రాగ్ గురించి మాట్లాడుతుంటే చాలా ఎమోషనల్ అవుతాను, కానీ మీరేమి భయపడకండి, బాధపడకండి, నేను ఇంతే ఇలాగే ఉంటా. అయితేనండి ఇది తర్వాత అఫ్ కోర్స్ కాఫీ రాగం నేర్పిస్తాడు మాస్టర్ గారు. తర్వాత నాకు నేర్పించిన ఆయన తర్వాత రాగ్ భూపాలి. భూపాలి అంటే ఏంటంటే రాగ్ భూప్గా అని కూడా అంటారు, మోహన రాగం, అది కూడా నేర్పించారు. ఇంకా 3 తర్వాత ఇంకా నేను నేర్చుకోలేకపోయాను. దానిలో ఇంకోటి ఏంటంటే హిందుస్థానీలో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే దాన్ని సర్గంలో అని తర్వాత ఆలాప్లో అనాలి. అంటే ఏంటంటే నిరిగమదని సా దని ద మ గరి సా అట్లా ఒక సర్గంలో అనిన తర్వాత ఆలాప్లో అనాలన్నమాట. ఇదొకటి. ఎందుకంటే ఈ వోకల్ కార్డ్స్ అన్నీ కూడాను చక్కగా ఒక రకమైన ఒక ఓపెన్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని చాలా చక్కగా పాడతారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ ప్రాసెస్ చాలా బాగుంటుంది హిందుస్థానీ వాళ్ళు పాడేది. అంతకంటే చాదస్తం ఎక్కువ ఉండదన్నమాట. సో ఇదండి సంగతి. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఈ కులకర్ణి గారి గురించి మాట్లాడుతున్నాను కదా, ఆయన గురించి చెప్పాలంటే ఆయన same and same Shivaji Ganesan లాగా ఉండేవాడండి. యాక్టర్ శివాజీ గణేశన్ ఉన్నాడు కదా, సేమ్. అంటే ఏంటంటే ఈ పొట్టి మనిషికి ఆ పొడుగు మనిషి, పొడుగు కూడా కాదులేండి, మరీ పొడుగు కాదు కానీ శివాజీ గారి తల ఈ పొట్టి మనిషిలో పెట్టినట్టు. అంటే ఏంటంటే వినాయకుడికి మామూలు ఒక శరీరానికి ఒక ఇదేంటి ఏనుగు బొమ్మ పెట్టినట్టుగాను ఈ కులకర్ణి గారికి ఆ శివాజీ గణేశన్ మొహం పెడితే ఎట్టా ఉంటుందో అప్పుడు ఎవరవుతారంటే కులకర్ణి అవుతాడనమాట. అట్లా అనమాట. అయితే ఆయన్ని చూస్తూ ఉండేదాన్ని, ఆయన పాటలు పాడటం ఇట్లా ఇట్లా ఓ అని అంటూ ఇట్లా కళ్ళన్నీ ఇలా ఇలా చేస్తూ ఉంటే నేను ఆ రోజుల్లో ఆశ్చర్యంగా చూస్తూ ఉండేదాన్ని. అట్లా ఉండేది అనమాట. కాబట్టి ఏంటంటే నాకు మెడ్రాస్లో మంచి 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 జ్ఞాపకాలు ఉన్నాయండి. ఆ జ్ఞాపకాలలో ఇప్పుడు ఈ కులకర్ణి గారు ఆయన ఎంతో ఓపికగా ఎంతో ముచ్చటపడిపోయి నాకు చాలా బాగా సంగీతం నేర్పుదాం అనుకున్నాడు కానివ్వండి, నా సమస్యలు ఆ దరిద్రపు గొట్టు మూర్తిగాడి మూలంగా నేను వాడు నాకు పెట్టిన టార్చర్ మూలంగా నేను సంగీతం మీద కూడా ఏమాత్రం కూడా కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను. అఫ్కోర్స్ నాకు రిగ్రెట్స్ లేవులేండి, నేనేం పెద్దగా నేను దాని గురించి ఏమన్నా నాకు నేను పాడుకుంటాను. ఇప్పుడు కూడాను నా గురించి నేను బాధపడతాను కానీ ఎవరి గురించి నాకు నేను ఎవరిని ఎంటర్టైన్ చేయడానికి ఏ పాటలు ఏవి చేయను. నా కోసం నేను పాడుకుంటాను. మరి ఇప్పుడు పాడుతున్నారు కదా అంటే మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి రాగ్ యమను మీరు చాలా ఇష్టం, మీరు అనేక రకాల పాటలు మీరు ఇష్టపడుతూ ఉంటారు. ఆ పాటలు ఎందుకు ఇష్టపడుతుంటారంటే మీరు గమనించుకోవటానికి ఒకవేళ ఇట్లాంటివి మోర్ ఆర్ లెస్గా సిమిలర్గా ఉంటే గనక ఫలానా రాగం పాట ఇలాగే ఉంది, ఆ పాట ఇలాగే ఉంది, చెలికాడు నిన్నే రమ్మని పిలువా చేరరావేళ ఇంకా సిగ్గు నీకేలా, ఇవన్నీ ఎంత గొప్ప గొప్ప పాటలు అంటే ఇవన్నీ రాగ్ యమన్ కళ్యాణ్ అనమాట. కాబట్టి ఏంటంటే మీరు కూడా చెల్లెళ్ళారా తమ్ముళ్ళారా అందరూ చక్కగా నేర్చుకోండి. నేర్చుకోండి అంటే సంగీతం నేర్చుకోండి అని కాదు, ఊరికే ఒక రఫ్గా ఎస్టిమేషన్ కోసం అని మీరు తెలుసుకోండి అంతే, అంతకంటే ఎక్కువ లోతులకు వెళ్ళొద్దు. సో ఇదేనండి మా మ్యూజిక్ మాస్టర్ గారు కులకర్ణి గారు, ఆయన మిస్సెస్ గారి పేరు ఏదో రోహిణియో ఏదో ఉండేది, మర్చిపోయాను నేను. ఆవిడ భార్యాభర్తలు ఇద్దరు కూడా చాలా మంచి చక్కటి దంపతులు, చక్కగా పార్వతీ పరమేశ్వరు లాంటి వాళ్ళు. వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అంటే చాలా చాలా మంచి వాళ్ళు. నన్ను బాగా లైక్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇద్దరు కూడా లియోసే వాళ్ళు, ఇద్దరు కూడాను నన్ను బాగా లైక్ చేస్తూ ఉండేదా వాళ్ళు. నేను కూడా బాగా ఒకసారి పాట పాడలేక నేను ఎమోషనల్ అయ్యి కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసేసి పడిపోతూ అంటే అవన్నీ ఆ తంబూరా అవన్నీ కింద పెట్టేసేదాన్ని అనమాట. అట్లాగా ఆయన వాళ్ళిద్దరూ బాధపడుతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఆ రోజుల్లో అంత కష్టపడుతూ ఉండేదాన్ని, అంత బాధపడుతూ ఉండేదాన్ని. నా కుటుంబ వ్యవహారము, నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్న పెళ్ళి ఇట్లా కుప్ప కూలిపోయింది అనేది రకరకాల అవమానాలు, రకరకాల బాధలతో ఇట్లా ఉంటూ ఉన్నప్పుడు నేను డైవర్షన్ కోసం వెళ్తూ ఉండేదాన్ని. కానీ ఆ డైవర్షన్ లేకుండా ఈ సంగీతంలో ఇట్లాంటి మంచి ఒక భావుకత వచ్చినప్పుడు ఏడ్చి బాగా కుళ్ళిపోతూ చాలా అసలు అన్కంట్రోలబుల్గా ఉండేదాన్ని అనమాట. అసలు ఏ మాత్రం కూడాను నేను కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉండేదాన్ని. అట్లా కాసేపు తర్వాత మామూలుగా నార్మల్గా అయిపోయేదాన్ని అనుకోండి. సో ఇదండి సంగతి. కాబట్టి మీరు అందరూ కూడాను మన మనుషులో మనం ఎమోషనల్ అవుతాము, కానీ ఏంటంటే వాటిని మన కంట్రోల్లో మనం పెట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది.
చేతనైన వాళ్ళు చేసుకుంటారు. చేతగాని వాళ్ళు పెద్ద దానివల్ల నష్టం కూడా ఏం లేదు. కంట్రోల్ చేసుకోనంత మాత్రాన కూడా ఏం పెద్ద నష్టం ఏం లేదంటా నేను. కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ యమన్ రాగ్ మాత్రము ఈ ఈ ఈ యమన్ కళ్యాణి రాగం మాత్రం మీరు చక్కగా మీరు కూడా వింటూ ఉండండి. మీరు పాటలు మీరు ఆనందంగా వింటూ ఉండండి. చక్కగా రకరకాల విద్వాంసులు ఉంటారు. మీకు కావాలంటే మీరు నన్ను కామెంట్లు అడగండి, ఫలానా ఎవరెవరు ఉన్నారు, పాటలు పాడే వాళ్ళు ఎవరున్నారు, సితారు వాళ్ళు ఎవరున్నారు, లేకపోతే వీణ వాయిద్యం ఎవరెవరు ఉన్నారు, వయలిన్ వాళ్ళు ఎవరున్నారు, ఇట్లాంటి వాళ్ళు ఎవరు ఉన్నారు, మంచి మంచి రాగాలు ఏదన్నా చెప్పండి అంటే నేను చెప్తాను. డెఫినెట్గా నేను కామెంట్స్లో చెప్తాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.